మరో అంశం రెహమాన్ గారు, నిన్న pithapuram లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటించారు, పలు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేశారు. అయితే ఆయన కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే అధికారులు అలసత్వం ఏంటంటే టీటీడీలో ఆ అధికారులపై అవ్వచ్చు, లేకపోతే పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరుపై అయితే మాత్రం కొంచెం అసహనం వ్యక్తం చేశారు ఆయన. అధికారులు తీరు మార్చుకోవాలి, ఇకనైనా సరే సహకరించని, నేను ఒక పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నేను ప్రభుత్వ ఉద్యోగి కొడుకునే కాబట్టి ఒక జీతాలు అవ్వచ్చు, అవన్నీ కూడా వస్తున్నాయి. కానీ ఇప్పుడు మీకు ఫస్ట్ తారీఖే జీతాలు వస్తున్నాయి కాబట్టి ఆ ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత మాది. కానీ ఆ అధికారులు మాత్రం సమన్వయంతో పనిచేయాలని చెప్పేసి కొన్ని అంశాలను అయితే మాత్రం ఆయన ప్రస్తావించారు పవన్ కళ్యాణ్. రెహమాన్ గారు.
రవి గారు, పవన్ కళ్యాణ్ గారు సెమీ ప్రతిపక్షం పాత్ర కూడా అధికారము రెండు ఆ పోషిస్తున్నారు ఆయన.
అవును
ఆ మొన్న కూడా క్షమాపణ చెప్పాలి ప్రజలకి అనేటువంటి డిమాండ్ చేస్తూనే తాను ప్రభుత్వంలో భాగంగా ఉండి తాను ప్రజలకి ప్రభుత్వ వైఫల్యం ఉంది, ఇక్కడ అధికారుల తప్పిదాలు ఉన్నాయి, పోలీసులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారని, అంటే తాను అధికారంలో ఉన్నటువంటి అధికారుల్ని ప్రభుత్వాన్ని విమర్శించారు. ఎందుకంటే తాను రాజకీయంగా కూడా నిలబడాలంటే ఈ ఈ కూటమి సర్కారు చేసే తప్పిదాలని తన మీద కూడా వేసుకుంటే, అంటే ఆయన ప్ర ప్రధానంగా తాను ప్రశ్నిస్తానని బయలుదేరారు కాబట్టి అధికారంలో ఉండి కూడా నేను ఆ రోజున ప్రశ్నించానని చెప్పుకోవడానికి ఆయన డెఫినెట్ గా అన్ని తప్పుల్ని ప్రశ్నించాలని అనుకున్నారు.
అవును అవును
ఇంకో మాట అన్నారు రవి గారు, హనీమూన్ ముగిసింది, ఆరు నెలల హనీమూన్ ముగిసింది.
అవును అవును అవును
అది చాలా నర్మగర్భంగా ఆయన వ్యాఖ్యానించినట్టుగా కూడా కనపడుతుంది.
అవును అవును
అంటే ఆయన భవిష్యత్తులో ఆయన బీజేపీతో కలిసి తను ట్రావెల్ చేయాలి, అవకాశం ఉన్నన్ని రోజులు టీడీపీ గవర్నమెంట్ తో కలిసి ఉండాలి అన్నటువంటి రెండు పాయల పైన ఆయన రెండు పడవల పైన ఆయన ప్రయాణం చేస్తున్నట్టుగా, అంటే తన మార్గాన్ని ఎంచుకున్నట్టుగా కనపడుతుంది. డెఫినెట్ గా భవిష్యత్తులో లోకేష్ కి పవన్ కళ్యాణ్ కి మధ్య పోటీ ఉంటుంది కాబట్టి ఆ పోటీని తట్టుకొని నిలబడి తన రాజకీయ శక్తిగా బలపడి ముందుకెళ్ళాలి. కూటమిలో ఉండి కూటమి తప్పిదాలని తన పైన, అంటే ఆయన టీటీడీ బోర్డును కూడా ఆయన క్షమాపణలు చెప్పాలనేటువంటి డిమాండ్ కూడా చేశారు.
అవునవును
చాలా ఆడపిల్లలు జోలికి వస్తే తాట తీస్తాను కూడా అన్నారు.
అవును అవును
అంటే కాస్త డ్రామాటిక్ గా సినిమాటిక్ గా మాట్లాడుతూ
అంటే గతంలో కూడా హోంశాఖపై కూడా ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నాకే హోంశాఖ ఉంటే రైట్.
అంటే టార్గెట్ గా పెట్టుకున్నట్టుగా కనపడుతుంది హోంశాఖని.
అవును
ఇది ఒకసారి చంద్రబాబు నాయుడు గారు కూడా కూర్చొని వాళ్ళను హోంశాఖ మంత్రితోని తనతో కూర్చొని ఆయన పర్సనల్ గా కూడా మాట్లాడారు.
అవును
ఆయన బయటకు వచ్చి హోంశాఖ పనితీరు మీద ఇప్పుడును అప్పుడును అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు.
అవును
పోలీస్ డిపార్ట్మెంట్ సరిగా పనిచేయట్లేదని ప్రతిపక్షాలు అంటే వైఎస్ఆర్సీపీ మాట్లాడడం పెద్ద విషయం కాదు, కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి, అట్లానే ఆయన డిప్యూటీ సీఎం కూడా ఏదైనా గవర్నమెంట్ డయాస్ లో కాకుండా, అంటే ఇంటర్నల్ మీటింగ్స్ లో కాకుండా ఆయన బయట మీడియాతోటి ప్రజల్లోకి వచ్చి మాట్లాడుతున్నారు.
అవును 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 అవును
హనీమూన్ ముగిసింది అనేటువంటి మాట కూడా చెప్పారు.
అవును
కాబట్టి అది ఆయన ఎంతకాలం ప్రభుత్వంతో ఉంటాడు, ఇంకెంతకాలం కలిసి జర్నీ చేస్తాడు అనేటువంటి అంశాన్ని కూడా చూడాల్సి ఉంటది.
అవును
ఆయన ఏదో సందర్భంలో ఇంకేదైనా పెద్ద ఇన్సిడెంట్ జరిగితే ఈ ప్రభుత్వ ప్రతిష్ట మసకబారుతుందని ఆయన అనిపించిన ఏ రోజునైనా ఆయన ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటది.
అవును
ఆయన బయటికి రావడం వల్ల కూడా ప్రభుత్వానికి వచ్చే నష్టమేమీ లేదు.
అవును
ఆ ప్రభుత్వం ఐదేళ్ళు అయితే కొనసాగుతుంది, ఆయన పైన ఆధారపడలేదు. కాకపోతే ఎటొచ్చి తను ఐదేళ్ల తర్వాత తను ఎమర్జ్ కావాలా, తను ఒక శక్తిగా నిలబడాలంటే ఆ అవసరమైనటువంటి సందర్భాల్లో తను ప్రజల వైపు మాట్లాడినట్టుగా ఉండాలన్నటువంటి దాన్ని పవన్ కళ్యాణ్ చూస్తున్నట్టుగా అయితే మనకు స్పష్టంగా కనపడుతుంది.
రెహమాన్ గారు, అంటే ఇప్పుడు వైసీపీకి విమర్శలకి తావివ్వకుండా, అంటే ప్రశ్నిస్తానన్నటువంటి పవన్ కళ్యాణ్ ఒక ముఖ్య ఉప ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ప్రశ్నించట్లేదు ప్రశ్నించట్లేదు అనేటటువంటి అపవాదు లేకుండా పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తున్నారనుకోవచ్చా?
ఆ పాత్ర పోషిస్తున్నట్టుగా కనపడదు కనిపిస్తుంది. అంతే డెఫినెట్ గా రవి గారు. అంటే నేను ఆయన ఇవన్నీ మళ్ళీ ఆ తొక్కిసలాట జరిగి భక్తులు, అమాయక భక్తులు చనిపోయిన రోజున కూడా నేను ప్రభుత్వంలో ఉండి మాట్లాడాను, ప్రశ్నించాను ప్రభుత్వాన్ని, అధికారుల నిర్లక్ష్యాన్ని నేను ప్రశ్నించాను అనేటువంటి ఈ స్వరంతో తాను చెప్పడం కోసం ప్రతి అంశాన్ని నేను ప్రజలకు క్షమాపణ చెప్పాను, టీటీడీని బోర్డును కూడా ప్రజలకు క్షమాపణ చెప్పించాను, నేను నేనేమి ప్రభుత్వంలో ఉండి అలసత్వంతో లేను అట్లా చెప్పుకోవడం కోసం, అంటే తన ఉనికిని తాను కాపాడుకొని భవిష్యత్తులో తిరిగి తన వాయిస్ని నిలబెట్టుకోవడం కోసం, తను ఒక రాజకీయ శక్తిగా ఉండడం కోసం, ప్రభుత్వం ప్రతిష్ట ఎక్కడైనా దిగజారితే అందులో నాకు భాగం లేదని చెప్పుకోవడం కోసం మాత్రం కనిపిస్తున్నట్టుగా కనపడుతుంది.
అవును అవును రైట్ అవును రైట్ అవును
జనరల్ గా ఏ ప్రభుత్వానికైనా చెడ్డ పేరు అంతా పోలీసులతోనే వస్తది.
అవును
ప్రతిసారి హోంశాఖ నేను విమర్శించాను, పోలీసుల తీరును నేను తప్పు పట్టాను, బయట ఉండి తప్పు పట్టలేదు, నేను ప్రభుత్వంలో ఉండి కూడా నేను తప్పు పట్టానని చెప్పుకోవడం కోసం తను చేస్తున్నట్టుగా కనపడుతుంది.
అవును రైట్. అంటే
అయితే ఇంకా భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు పెరిగితే మాత్రం ప్రభుత్వానికి ఇబ్బందికరమే కాస్త.
అంటే ఒక పక్క ప్రభుత్వంలోనే ఉంటూ ఒక ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ విమర్శిస్తున్నారంటే బహుశా పవన్ కళ్యాణ్ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు అనుకోవచ్చు.
డెఫినెట్ గా డెఫినెట్ గా వ్యూహాత్మకంగానే ఉన్నాడు.
రైట్
ఆయన ఆయన పార్టీని రాజకీయంగా బలోపేతం చేసుకోవడానికి, నిలబెట్టుకోవడానికి కృషి చేస్తున్నట్టుగానే కనపడుతుంది.
రైట్ రెహమాన్ గారు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు, స్పందించి మీ యొక్క విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు. ఇది వివిధ దినపత్రికలో ప్రచురిత ప్రధాన అంశాలపై విశ్లేషణ న్యూస్ కేఫ్. రేపు న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి స్వతంత్రం.